Hello everyone, welcome to Sri Balavantalu. ఈరోజు మన summer special recipe coconut milk shake తయారు చేసుకుందామండి. చాలా ఈజీ. మనం ఇంట్లోనే తయారు చేసి పిల్లలకి ప్రతిరోజు ఒక గ్లాస్ ఇచ్చామంటే సాయంత్రం పూట హ్యాపీగా తాగేస్తారు, హెల్తీగా కూడా ఉంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో coconut milk shake ఈరోజు మనం ప్రిపేర్ చేసుకుందాం. బయట కొనే కూల్ డ్రింకుల కంటే రోజుకొక రకం ఇలా హెల్తీగా డ్రింక్ని తయారు చేసి ఇవ్వచ్చు. ఇప్పుడైతే ప్రాసెస్ని చూసేద్దాం. ఒక మిక్సీ జార్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు జీడిపప్పును వేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్లు సన్ఫ్లవర్ సీడ్స్ను వేసేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్లు గుమ్మడి గింజలను వేసేసుకుందాం. ఒక 5 ఖర్జూర పళ్ళని విత్తనాలు తీసేసి వేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ రోజ్ వాటర్ వేస్తున్నానండి. రోజ్ వాటర్ అవైలబుల్గా లేనప్పుడు ఒక 2-3 ఇలాచీలను వేసుకున్నా సరిపోతుంది. ఒక గ్లాసు కాచి ఫ్రిడ్జ్లో పెట్టిన చల్లటి మిల్క్ను ఒక గ్లాస్ తీసుకుందాం. ఒక గ్లాస్ కోకోనట్ వాటర్, ఇవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టిన చల్లటి కోకోనట్ వాటర్ అన్నమాట. మిక్సీ పట్టేసుకుందాం. ఒక 2 టేబుల్ స్పూన్ల హనీని వేసేసుకుని ఇంకొకసారి అలా మిక్సీ పట్టేసుకుందాం. హెల్దీ అయిన కూల్ కూల్గా కోకోనట్ మిల్క్ షేక్ మనకు రెడీ అయిపోయింది. ఒక సర్వింగ్ గ్లాస్లో వేసేసుకుందాం. పైన గార్నిష్గా సన్ఫ్లవర్ సీడ్స్ని, గుమ్మడి గింజల్ని చాప్ చేసి వేసేసుకున్నామంటే కోకోనట్ మిల్క్ షేక్ తాగుతున్నప్పుడు పంట కింద పడుతూ కమ్మగా చాలా చాలా బాగుంటుందండి మిల్క్ షేకు. ఈ ప్రాసెస్లో కోకోనట్ మిల్క్ షేక్ మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి. పిల్లలకి పెద్దలకి ప్రతిరోజు ఇచ్చామంటే హెల్తీగా కూల్ కూల్గా తాగేస్తారు. చాలా ఈజీ కదండి, చాలా సింపుల్ ప్రాసెస్ అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.